Vijayawada Bandar రోడ్డులోని పబ్లో అర్ధరాత్రి హంగామా సృష్టించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత పబ్లో యువత చిందులు వేశారు. దీంతో లాఠీలకు పని చెప్పారు పోలీసులు. పబ్లోనే వంద మందికి పైగా యువత ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అర్ధరాత్రి రెండు దాటి దాటినా కూడా పార్టీలు అక్కడ కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు రావడంతో బిల్లు కట్టకుండా నూట యాభై మంది మందుబాబులు అక్కడి నుంచి పరారైనట్టుగా కూడా మనకి తెలుస్తోంది. విజయవాడలోని పబ్ల పేరుతో యువత రాత్రుళ్ళు నానా రచ్చ చేస్తూ ఉండడంపై పోలీసులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని ప్రముఖ పబ్లో అర్ధరాత్రి రెండు గంటలు దాటిన తర్వాత కూడా అక్కడ పార్టీలు కొనసాగుతున్న విషయాన్ని గుర్తించిన పోలీసులు అకస్మాత్తుగా దాడులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లో సుమారు నూట యాభై మందికి పైగా యువకులు, యువతులు మద్యం మత్తులో మునిగిపోయినట్లుగా గుర్తించడం జరిగింది. అయితే పబ్బు బయటకొచ్చిన కొంతమంది యువత యువకులు బందర్ రోడ్డుపై బాహాబాహికి దిగడం జరిగింది. ఈ సమయంలో నైట్ డ్యూటీలో ఉన్న పోలీసులు కనిపించడంతో మద్యం మత్తులో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని స్థానిక ఎంఆర్ఓ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇక పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతోనే పోలీసులు పబ్లోనే లాఠీచార్జ్ చేయగా పోలీసుల మెరుపు దాడితో కొంతమంది మందుబాబులు బిల్లు చెల్లించకుండానే ఆ పబ్బు నుంచి పరారైన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యవహారం విజయవాడ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా విజయవాడ ప్రతినిధి సాయి అందిస్తారు. Over to you Sai.
తప్ప తాగిన యువకులకి విజయవాడ పోలీసులు బుద్ధి చెప్పిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విజయవాడ బందర్ రోడ్లో చాలా కీలకమైన ప్రాంతంలో అర్ధరాత్రి అంటే రెండు దాటాక కొంతమంది యువతి యువకులు రోడ్డు మీద చిందులు వేస్తూ ఉంటే పోలీసులు అనుమానించి వారిని గుర్తిస్తే వారు తెల్లవారుజామున రెండు మూడు గంటలకి తప్పతాగి రోడ్డు మీద వాళ్ళు హడావిడి గందరగోళం సృష్టించినట్టు తెలిసింది. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఆరా తీస్తే విజయవాడలో ఉన్న ఎల్ఈపిఎల్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది బందర్ రోడ్లో. ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న నా వెనకాల కనబడుతున్న పబ్లో నుంచి వాళ్ళంతా కూడా బయటకు వచ్చారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది తెల్లవారుజామున మూడింటికి నాలుగింటికి బయటకు వస్తున్నారంటే పబ్బులు నడిపే విధానం ఏంటో అర్థం చేసుకోవచ్చు. పబ్బులో పక్క నుంచి పోలీసులు నిఘా పెడుతూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉన్నారు, పబ్బు టైం దాటాక ఖచ్చితంగా నడపద్దని చెప్తూ ఉన్నారు. కానీ ఏ పబ్ అయితే ఇప్పుడు మనకి విజువల్స్లో కనబడుతూ ఉందో ఆ విజువల్స్లో కనబడుతున్న పబ్, ఆ పబ్బు తాలూకా లోపల జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం ఇప్పుడు సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ద్వారా బయటకు వచ్చాయి. ఇవంతా కూడా ఒక వారం పది రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్. మొత్తం పబ్బులో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది యువతి యువకులు మద్యం మత్తులో చిందులు వేస్తూ హడావుడి హడావుడి చేస్తూ కనబడ్డారు. దీనికి సంబంధించి పోలీసులు ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు వచ్చాయి. ఇందుట్లో కొంతమంది అసలు స్పృహలో కూడా ఉన్న పరిస్థితిలో లేదు, అంత దారుణంగా ఇక్కడ పబ్బులు నడుపుతున్నారు, బార్ బార్లు నడుపుతున్నారు పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం కనబడుతున్న ఏదైతే the league infinity club ఇదేందో the league ఈ పబ్బే. ఈ పబ్బుకు సంబంధించి ఇప్పుడు సీసీ ఫుటేజ్లో కనబడుతున్న హడావిడి జరిగిన పబ్. ఈ పబ్ లోపలికి ఒకసారి చూస్తే బేసిక్గా పబ్బు టైం అనేది లెవెన్ టు లెవెన్, అంటే వీళ్ళు పెట్టుకున్న బోర్డు మీద లెవెన్ టు లెవెన్ ఉంది. కానీ ఇక్కడ పరిస్థితి లెవెన్ టు లెవెన్ అన్నట్టయితే ఏమాత్రం కూడా కనబడడం లేదు. ఓ పక్క పబ్లో ఏదైతే మనం చూసిన విజువల్స్లో చూసిన హడావుడంతా కూడా ప్రస్తుతం విజువల్స్లో కనబడుతుంది ఇక్కడే. అంటే బేసిక్గా రాత్రి పదకొండు దాటాక పబ్ను అయితే అసలు ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయడానికి వీల్లేదు. బట్ ఇక్కడ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. పూర్తిగా పోలీసుల నిఘా కొరవడింది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ పోలీసులు అనేది బేసిక్గా రోడ్డు మీదకి వచ్చి అక్కడ హడావిడి చేశారు కాబట్టి ఇక్కడ పబ్బులో ఇంత వ్యవహారం నడుస్తుందని అర్థమైంది. కానీ ఇది ఎన్నాళ్ళుగా నడుస్తుంది అనేది పోలీసులు ఎందుకు గుర్తించలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి. మొత్తం పరుగులు తీసింది, ఇవన్నీ కూడా పడేసి కుర్చీలన్నీ కూడా విసిరేసి జనాలు ఎటు పడితే అటు పరిగెత్తారు. పోలీసులు చితక్కొట్టేశారు, లాఠీలకు పని చెప్పారు. ఇది చూసి మిగతా పబ్బుల్లో ఉన్న యువత యువకుల కన్నా కాస్త కూస్త బుద్ధి రావాలి. రాత్రి పదకొండు తర్వాత విచ్చలవిడిగా పబ్బుల్లో ఎంజాయ్ చేయడం, బైక్ల మీద రావడం, రాత్రి పొరపాటున ఎవరన్నా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మాత్రం వాళ్ళ పరిస్థితి దారుణం. ఎందుకంటే రోడ్ల మీద వాళ్ళు వచ్చే హడావిడి అంతా ఇంత ఉండదు. బైకులు కార్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తప్ప తాగి రోడ్ల మీద ఒక రేసింగ్ లాగా పెట్టుకుంటున్న పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ ప్రధాన కారణం ఈ పబ్బే. ఇటువంటి పబ్స్ ఉండడం వల్లే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి పబ్బుల పైన నిఘా పెట్టాలి అనేది అయితే మొత్తం ఇక్కడ విజయవాడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే సందట్లో సడేమియా అని కొంతమంది ఇప్పటికే ఈ పబ్బుకి సంబంధించి ఆ రోజు ఏదైతే హడావుడి చేశారో ఆ హడావుడి జరిగిన ప్రాంతం అంతా ఇదే. కానీ సందట్లో సడేమైన కొంతమంది ఏంటంటే పోలీసులు వచ్చిన సందర్భంలో వేల రూపాయలు బిల్లు కట్టకుండా కొంతమంది జంప్ అయిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఓవరాల్ చూసుకుంటే ఇటువంటి పబ్స్ పైన అయితే ఖచ్చితంగా నిఘా పెట్టాలి. ప్రస్తుతానికైతే పబ్బు అంటే వీళ్ళకి ఫైన్ వేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. ఇటువంటి వాళ్ళపైన స్ట్రిక్ట్గా యాక్షన్ అయితే తీసుకోవాలి. మొదటి తప్పు కింద సీరియస్ యాక్షన్ తీసుకుంటారని చెప్పి కొంతమేర తెలుస్తున్నప్పటికీ ఇంకొకసారి ఇటువంటి ఘటన జరిగితే ఊరుకోమంటున్నారు. లెవెన్ టు లెవెన్ అంటే పొద్దున పదకొండు నుంచి రాత్రి పదకొండు వరకు మాత్రమే ఈ పబ్కి పర్మిషన్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. బేసిక్గా ఎక్కడైనా కూడా లెవెన్ వరకు మాత్రమే, టెన్ టు లెవెన్ వరకు మాత్రమే ఇక్కడ విజయవాడలో పబ్లిక్ పర్మిషన్ ఉంది. కానీ ఇది హైదరాబాద్ను తలదన్నే రీతిలో మెట్రోపాలిటన్ సిటీ కన్నా ఎక్కువ అన్నట్టుగా విజయవాడలో మరీ ఆ తెల్లవారుజాము నాలుగు ఐదు గంటల వరకు పబ్బులు నడపడం అనేది పూర్తిగా విజయవాడ ప్రజలకు ఇంకా పబ్బు కల్చర్ అనేది పూర్తిగా రాలేదు. కేవలము అంటే విజయవాడ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ముఖ్యమే కానీ పబ్బు కల్చర్ ఎంతవరకు రాలేదు. కానీ ఇప్పుడున్న పబ్బులు నిర్వహి నిర్వహిస్తున్న తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఇది రేపొద్దున ఈ యువత యువకులకైతే ఖచ్చితంగా చెడు మార్గం పట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటున్నారు కాబట్టి పోలీసులు గమనించారు. ఇటువంటి పబ్బులు ఇంకా విజయవాడలో చాలా పబ్బులు ఉన్నాయి. ఆ పబ్బులకి ఖచ్చితంగా నిఘా పెట్టి రాత్రి పదకొండు తర్వాత పబ్బులు ఎవరు ఎవరు లేకుండా చేయగలిగితే మాత్రమే ఇటువంటివి ఏ ఘటనలు జరగకుండా ఉండే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికైతే పబ్బు నిర్వాహకులు అయితే ప్రస్తుతానికి మీడియాతో మాట్లాడే పరిస్థితి అయితే కనబడలేదు. కానీ పది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కానీ వెలుగులోకి వచ్చినప్పటికీ దీనిపైన ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడలో ఉన్న పబ్బులన్నిటికీ కూడా ఇదే విధంగా పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు, సడన్ ఎంట్రీ ఇచ్చి ఇక్కడ ఏ విధంగా అయితే లాఠీ చార్జ్ చేసి యువత యువకుల్ని చల్లా చెదురుగా బాధపడేశారో అదేవిధంగా మిగతా పబ్లిక్లో సడన్ అటాక్ చేసి వాళ్ళకి స్ట్రోక్ ఇస్తే తప్ప యువత యువకులు మారే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళ తర్వాత అర్ధరాత్రి విజయవాడలో పన్నెండు తర్వాత బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి.
ఎంత స్పీడ్గా బైకులు నడుపుతారో, ఎంత ఫాస్ట్గా కార్లు నడుపుతారో అందరూ తెలిసిందే. సో ఇటువంటి pub
The League Infinity pub timings వచ్చి morning eleven to night eleven P M వరకు పెట్టుకున్నారు. కానీ ఇక్కడ ఆ రోజు జరిగిన హంగామా చూస్తే రెండు దాటినా కూడా అక్కడ యాజమాన్యం ఇంకా పబ్బు నడిపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అటుగా వెళ్ళిన పోలీసులు గమనించడంతో అక్కడ మెరుపు దాడి చేయడంతో ఆ తతంగం అంతా కూడా బయటపడింది అని కూడా అక్కడ లైవ్ లో ఉన్న మా ప్రతినిధి చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. అసలు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ పబ్ కి సంబంధించి, యువతకి సంబంధించి కూడా ఆ పబ్స్ మీద అయితే యాక్షన్ తీసుకోవాలని కూడా అక్కడ ప్రజలు కోరుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏదో మెట్రోపాలిటన్ సిటీ లాగా ఇక్కడ యూత్ రెచ్చిపోతుంది. బట్ ఇక్కడ మనం పూర్తిగా పబ్ కల్చర్ రాలేదు పూర్తిగా విజయవాడలో అని కూడా అక్కడ చెప్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. యాజమాన్యం కూడా ఇప్పుడు మీడియాతో మాట్లాడే పరిస్థితి లేదు అని కూడా తెలుస్తోంది. విజయవాడ బందర్ రోడ్డులోని పబ్లో అర్ధరాత్రి హంగామా సృష్టించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత పబ్లో యువత చిందులు వేశారు. దీంతో లాఠీలకు పని చెప్పారు పోలీసులు. పబ్లోనే వంద మందికి పైగా యువతున్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అర్ధరాత్రి రెండు దాటి దాటినా కూడా పార్టీలు అక్కడ కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు రావడంతో బిల్లు కట్టకుండా నూట యాభై మంది మందుబాబులు అక్కడి నుంచి పరారైనట్లుగా కూడా మనకి తెలుస్తోంది. విజయవాడలోని పబ్ల పేరుతో యువత రాత్రుల్లో నానా రచ్చ చేస్తూ ఉండడంపై పోలీసులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని ప్రముఖ పబ్లో అర్ధరాత్రి రెండు గంటలు దాటిన తర్వాత కూడా అక్కడ పార్టీలు కొనసాగుతున్న విషయాన్ని గుర్తించిన పోలీసులు అకస్మాత్తుగా దాడులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లో సుమారు నూట యాభై మందికి పైగా యువకులు, యువతులు మద్యం మత్తులో మునిగిపోయినట్లుగా గుర్తించడం జరిగింది. అయితే పబ్బు బయటకొచ్చిన కొంతమంది యువత యువకులు బందర్ రోడ్డుపై బాహాబాహికి దిగడం జరిగింది. ఈ సమయంలో నైట్ డ్యూటీలో ఉన్న పోలీసులు కనిపించడంతో మద్యం మత్తులో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని స్థానిక ఎంఆర్ఓ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇక పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతోనే పోలీసులు పబ్లోనే లాఠీచార్జ్ చేయగా పోలీసుల మెరుపు దాడితో కొంతమంది మందుబాబులు బిల్లు చెల్లించకుండానే ఆ పబ్బు నుంచి పరారైన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యవహారం విజయవాడ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా విజయవాడ ప్రతినిధి సాయి అందిస్తారు. Over to you Sai.
తప్ప తాగిన యువకులకి విజయవాడ పోలీసులు బుద్ధి చెప్పిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విజయవాడ బందర్ రోడ్లో చాలా కీలకమైన ప్రాంతంలో అర్ధరాత్రి అంటే రెండు దాటాక కొంతమంది యువతి యువకులు రోడ్డు మీద చిందులు వేస్తూ ఉంటే పోలీసులు అనుమానించి వారిని గుర్తిస్తే వారు తెల్లవారుజామున రెండు మూడు గంటలకి తప్పతాగి రోడ్డు మీద వాళ్ళు హడావిడి గందరగోళం సృష్టించినట్టు తెలిసింది. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఆరా తీస్తే విజయవాడలో ఉన్న ఎల్ఈపిఎల్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది బందర్ రోడ్లో. ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న నా వెనకాల కనబడుతున్న పబ్లో నుంచి వాళ్ళంతా కూడా బయటకు వచ్చారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది తెల్లవారుజామున మూడింటికి నాలుగింటికి బయటకు వస్తున్నారంటే పబ్బులు నడిపే విధానం ఏంటో అర్థం చేసుకోవచ్చు. పబ్బులో పక్క నుంచి పోలీసులు నిఘా పెడుతూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉన్నారు, పబ్బు టైం దాటాక ఖచ్చితంగా నడపద్దని చెప్తూ ఉన్నారు. కానీ ఏ పబ్ అయితే ఇప్పుడు మనకి విజువల్స్లో కనబడుతూ ఉందో ఆ విజువల్స్లో కనబడుతున్న పబ్, ఆ పబ్బు తాలూకా లోపల జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం ఇప్పుడు సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ద్వారా బయటకు వచ్చాయి. ఇవంతా కూడా ఒక వారం పది రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్. మొత్తం పబ్లో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది యువతి యువకులు మద్యం మత్తులో చిందులు వేస్తూ హడావుడి హడావుడి చేస్తూ కనబడ్డారు. దీనికి సంబంధించి పోలీసులు ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు వచ్చాయి. ఇందుట్లో కొంతమంది అసలు స్పృహలో కూడా ఉన్న పరిస్థితిలో లేదు, అంత దారుణంగా ఇక్కడ పబ్బులు నడుపుతున్నారు, బార్ బార్లు నడుపుతున్నారు పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం కనబడుతున్న ఏదైతే the league infinity club ఇదేందో the league, ఈ పబ్బే, ఈ పబ్బుకు సంబంధించి ఇప్పుడు సీసీ ఫుటేజ్లో కనబడుతున్న హడావిడి జరిగిన పబ్. ఈ పబ్ లోపలికి ఒకసారి చూస్తే బేసిక్గా పబ్ టైం అనేది లెవెన్ టు లెవెన్, అంటే వీళ్ళు పెట్టుకున్న బోర్డు మీద లెవెన్ టు లెవెన్ ఉంది. కానీ ఇక్కడ పరిస్థితి లెవెన్ టు లెవెన్ అన్నట్టయితే ఏమాత్రం కూడా కనబడడం లేదు. ఓ పక్క పబ్లో ఏదైతే మనం చూసిన విజువల్స్లో చూసిన హడావుడంతా కూడా ప్రస్తుతం విజువల్స్లో కనబడుతుంది ఇక్కడే. అంటే బేసిక్గా రాత్రి పదకొండు దాటాక పబ్ను అయితే అసలు ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయడానికి వీల్లేదు. బట్ ఇక్కడ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. పూర్తిగా పోలీసుల నిఘా కొరవడింది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ పోలీసులు అనేది బేసిక్గా రోడ్డు మీదకి వచ్చి అక్కడ హడావుడి చేశారు కాబట్టి ఇక్కడ పబ్బులో ఇంత వ్యవహారం నడుస్తుందని అర్థమైంది. కానీ ఇది ఎన్నాళ్ళుగా నడుస్తుంది అనేది పోలీసులు ఎందుకు గుర్తించలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి. మొత్తం పరుగులు తీసింది, ఇవన్నీ కూడా పడేసి కుర్చీలన్నీ కూడా విసిరేసి జనాలు ఎటు పడితే అటు పరిగెత్తారు. పోలీసులు చితక్కొట్టేశారు, లాఠీలకు పని చెప్పారు. ఇది చూసి మిగతా పబ్బుల్లో ఉన్న యువత యువకుల కన్నా కాస్త కూస్త బుద్ధి రావాలి. రాత్రి పదకొండు తర్వాత విచ్చలవిడిగా పబ్బుల్లో ఎంజాయ్ చేయడం, బైక్ల మీద రావడం, రాత్రి పొరపాటున ఎవరన్నా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మాత్రం వాళ్ళ పరిస్థితి దారుణం. ఎందుకంటే రోడ్ల మీద వాళ్ళు వచ్చే హడావుడి అంతా ఇంత ఉండదు. బైకులు కార్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తప్ప తాగి రోడ్ల మీద ఒక రేసింగ్ లాగా పెట్టుకుంటున్న పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ ప్రధాన కారణం ఈ పబ్బే. ఇటువంటి పబ్స్ ఉండడం వల్లే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి పబ్బుల పైన నిఘా పెట్టాలి అనేది అయితే మొత్తం ఇక్కడ విజయవాడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే సందట్లో సడేమియా అని కొంతమంది ఇప్పటికే ఈ పబ్బుకి సంబంధించి ఆ రోజు ఏదైతే హడావుడి చేశారో ఆ హడావుడి జరిగిన ప్రాంతం అంతా ఇదే. కానీ సందట్లో సడేమియా కొంతమంది ఏంటంటే పోలీసులు వచ్చిన సందర్భంలో వేల రూపాయలు బిల్లు కట్టకుండా కొంతమంది జంప్ అయిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఓవరాల్ చూసుకుంటే ఇటువంటి పబ్స్ పైన అయితే ఖచ్చితంగా నిఘా పెట్టాలి. ప్రస్తుతానికైతే పబ్బు అంటే వీళ్ళకి ఫైన్ వేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. ఇటువంటి వాళ్ళపైన స్ట్రిక్ట్గా యాక్షన్ అయితే తీసుకోవాలి. మొదటి తప్పు కింద వదిలేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. బట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటారని చెప్పి కొంతమేర తెలుస్తున్నప్పటికీ ఇంకొకసారి ఇటువంటి ఘటన జరిగితే ఊరుకోమంటున్నారు. లెవెన్ టు లెవెన్ అంటే పొద్దున పదకొండు నుంచి రాత్రి పదకొండు వరకు మాత్రమే ఈ పబ్కి పర్మిషన్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. బేసిక్గా ఎక్కడైనా కూడా లెవెన్ వరకు మాత్రమే, టెన్ టు లెవెన్ వరకు మాత్రమే ఇక్కడ విజయవాడలో పబ్లిక్ పర్మిషన్ ఉంది. కానీ ఇది హైదరాబాద్ను తలదన్నే రీతిలో మెట్రోపాలిటన్ సిటీ కన్నా ఎక్కువ అన్నట్టుగా విజయవాడలో మరీ ఆ తెల్లవారుజాము నాలుగు ఐదు గంటల వరకు పబ్బులు నడపడం అనేది పూర్తిగా విజయవాడ ప్రజలకు ఇంకా పబ్బు కల్చర్ అనేది పూర్తిగా రాలేదు. కేవలము అంటే విజయవాడ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ముఖ్యమే కానీ పబ్బు కల్చర్ ఎంతవరకు రాలేదు. కానీ ఇప్పుడున్న పబ్బులు నిర్వహిస్తు నిర్వహిస్తున్న తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఇది రేపొద్దున ఈ యువత యువకులకైతే ఖచ్చితంగా చెడు మార్గం పట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటున్నారు కాబట్టి పోలీసులు గమనించారు. ఇటువంటి పబ్బులు ఇంకా విజయవాడలో చాలా పబ్బులు ఉన్నాయి. ఆ పబ్బులకి ఖచ్చితంగా నిఘా పెట్టి రాత్రి పదకొండు తర్వాత పబ్బులు ఎవరు ఎవరు లేకుండా చేయగలిగితే మాత్రమే ఇటువంటివి ఏ ఘటనలు జరగకుండా ఉండే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికైతే పబ్బు నిర్వాహకులు అయితే ప్రస్తుతానికి మీడియాతో మాట్లాడే పరిస్థితి అయితే కనబడలేదు. కానీ పది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కానీ వెలుగులోకి వచ్చినప్పటికీ దీనిపైన ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడలో ఉన్న పబ్బులన్నిటికీ కూడా ఇదే విధంగా పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు, సడన్ ఎంట్రీ ఇచ్చి ఇక్కడ ఏ విధంగా అయితే లాఠీ చార్జ్ చేసి యువత యువకుల్ని చల్లా చెదురుగా బాధపడేశారో అదేవిధంగా మిగతా పబ్లిక్లో సడన్ అటాక్ చేసి వాళ్ళకి స్ట్రోక్ ఇస్తే తప్ప యువత యువకులు మారే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళ తర్వాత అర్ధరాత్రి విజయవాడలో పన్నెండు తర్వాత బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి, ఎంత స్పీడ్గా బైకులు నడుపుతారో ఎంత ఫాస్ట్గా కార్లు నడుపుతారో అందరూ తెలిసిందే. సో ఇటువంటి పబ్బుల పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే విజయవాడ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి అయితే ఆ పబ్బుకి సంబంధించి అయితే ఎవరూ మాట్లాడే పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతానికి అయితే పబ్ అయితే నడుస్తుంది. దీనిపైన ఇంకా సివియర్ యాక్షన్ తీసుకోవాలని అయితే విజయవాడ ప్రజలు కోరుతున్నారు. దీంతో పాటు పబ్బుల పైన ప్రత్యేకమైన నిఘా పెట్టాలని కూడా విజయవాడ ప్రజలు కోరుతున్న పరిస్థితి కనబడుతోంది.
అక్కడ the league infinity pub లో పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేసి అక్కడ మెరుపుదాడి చేస్తుంటే అక్కడ యువతంతా కూడా బయటికి వెళ్ళిపోతున్న విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు the league infinity pub timings వచ్చి morning eleven to night eleven P M వరకు పెట్టుకున్నారు. కానీ ఇక్కడ ఆ రోజు జరిగిన హంగామా చూస్తే రెండు దాటినా కూడా అక్కడ యాజమాన్యం ఇంకా పబ్బు నడిపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అటుగా వెళ్ళిన పోలీసులు గమనించడంతో అక్కడ మెరుపుదాడి చేయడంతో ఆ తతంగం అంతా కూడా బయటపడింది అని కూడా అక్కడ లైవ్ లో ఉన్న మా ప్రతినిధి చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. అసలు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ పబ్ కి సంబంధించి, యువతకి సంబంధించి కూడా ఆ పబ్స్ మీద అయితే యాక్షన్ తీసుకోవాలని కూడా అక్కడ ప్రజలు కోరుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏదో మెట్రోపాలిటన్ సిటీ లాగా ఇక్కడ యూత్ రెచ్చిపోతుంది. బట్ ఇక్కడ మనం పూర్తిగా పబ్ కల్చర్ రాలేదు పూర్తిగా విజయవాడలో అని కూడా అక్కడ చెప్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. యాజమాన్యం కూడా ఇప్పుడు మీడియాతో మాట్లాడే పరిస్థితి లేదు అని కూడా తెలుస్తోంది. విజయవాడ బందర్ రోడ్డులోని పబ్లో అర్ధరాత్రి హంగామా సృష్టించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత పబ్లో యువత చిందులు వేశారు. దీంతో లాఠీలకు పని చెప్పారు పోలీసులు. పబ్లోనే వంద మందికి పైగా యువత ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అర్ధరాత్రి రెండు దాటి దాటినా కూడా పార్టీలు అక్కడ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. పోలీసులు రావడంతో బిల్లు కట్టకుండా నూట యాభై మంది మందుబాబులు అక్కడి నుంచి పరారైనట్టుగా కూడా మనకి తెలుస్తోంది. విజయవాడలోని పబ్ల పేరుతో యువత రాత్రుల్లో నానా రచ్చ చేస్తూ ఉండడంపై పోలీసులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని ప్రముఖ పబ్లో అర్ధరాత్రి రెండు గంటలు దాటిన తర్వాత కూడా అక్కడ పార్టీలు కొనసాగుతున్న విషయాన్ని గుర్తించిన పోలీసులు అకస్మాత్తుగా దాడులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లో సుమారు నూట యాభై మందికి పైగా యువకులు, యువతులు మద్యం మత్తులో మునిగిపోయినట్లుగా గుర్తించడం జరిగింది. అయితే పబ్బు బయటకొచ్చిన కొంతమంది యువత యువకులు బందర్ రోడ్డుపై బాహాబాహికి దిగడం జరిగింది. ఈ సమయంలో నైట్ డ్యూటీలో ఉన్న పోలీసులు కనిపించడంతో మద్యం మత్తులో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని స్థానిక ఎంఆర్ఓ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇక పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతోనే పోలీసులు పబ్లోనే లాఠీచార్జ్ చేయగా పోలీసుల మెరుపు దాడితో కొంతమంది మందుబాబులు బిల్లు చెల్లించకుండానే ఆ పబ్బు నుంచి పరారైన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యవహారం విజయవాడ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా విజయవాడ ప్రతినిధి సాయి అందిస్తారు. Over to you Sai.
తప్ప తాగిన యువకులకి విజయవాడ పోలీసులు బుద్ధి చెప్పిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విజయవాడ బందర్ రోడ్లో చాలా కీలకమైన ప్రాంతంలో అర్ధరాత్రి అంటే రెండు దాటాక కొంతమంది యువతి యువకులు రోడ్డు మీద చిందులు వేస్తూ ఉంటే పోలీసులు అనుమానించి వారిని గుర్తిస్తే వారు తెల్లవారుజామున రెండు మూడు గంటలకి తప్పతాగి రోడ్డు మీద వాళ్ళు హడావిడి గందరగోళం సృష్టించినట్టు తెలిసింది. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఆరా తీస్తే విజయవాడలో ఉన్న ఎల్ఈపిఎల్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది బందర్ రోడ్లో. ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న నా వెనకాల కనబడుతున్న పబ్లో నుంచి వాళ్ళంతా కూడా బయటకు వచ్చారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది తెల్లవారుజామున మూడింటికి నాలుగింటికి బయటకు వస్తున్నారంటే పబ్బులు నడిపే విధానం ఏంటో అర్థం చేసుకోవచ్చు. పబ్బులో పక్క నుంచి పోలీసులు నిఘా పెడుతూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉన్నారు, పబ్బు టైం దాటాక ఖచ్చితంగా నడపద్దని చెప్తూ ఉన్నారు. కానీ ఏ పబ్ అయితే ఇప్పుడు మనకి విజువల్స్లో కనబడుతూ ఉందో ఆ విజువల్స్లో కనబడుతున్న పబ్, ఆ పబ్బు తాలూకా లోపల జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం ఇప్పుడు సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ద్వారా బయటకు వచ్చాయి. ఇవంతా కూడా ఒక వారం పది రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్. మొత్తం పబ్బులో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది యువతి యువకులు మద్యం మత్తులో చిందులు వేస్తూ హడావుడి హడావుడి చేస్తూ కనబడ్డారు. దీనికి సంబంధించి పోలీసులు ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు వచ్చాయి. ఇందుట్లో కొంతమంది అసలు స్పృహలో కూడా ఉన్న పరిస్థితిలో లేదు, అంత దారుణంగా ఇక్కడ పబ్బులు నడుపుతున్నారు, బార్ బార్లు నడుపుతున్నారు పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం కనబడుతున్న ఏదైతే the league infinity club ఇదేందో the league, ఈ పబ్బే, ఈ పబ్బుకు సంబంధించి ఇప్పుడు సీసీ ఫుటేజ్లో కనబడుతున్న హడావిడి జరిగిన పబ్. ఈ పబ్ లోపలికి ఒకసారి చూస్తే బేసిక్గా పబ్బు టైం అనేది లెవెన్ టు లెవెన్, అంటే వీళ్ళు పెట్టుకున్న బోర్డు మీద లెవెన్ టు లెవెన్ ఉంది. కానీ ఇక్కడ పరిస్థితి లెవెన్ టు లెవెన్ అన్నట్టయితే ఏమాత్రం కూడా కనబడడం లేదు. ఓ పక్క పబ్లో ఏదైతే మనం చూసిన విజువల్స్లో చూసిన హడావుడంతా కూడా ప్రస్తుతం విజువల్స్లో కనబడుతుంది ఇక్కడే. అంటే బేసిక్గా రాత్రి పదకొండు దాటాక పబ్ను అయితే అసలు ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయడానికి వీల్లేదు. బట్ ఇక్కడ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. పూర్తిగా పోలీసుల నిఘా కొరవడింది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ పోలీసులు అనేది బేసిక్గా రోడ్డు మీదకి వచ్చి అక్కడ హడావిడి చేశారు కాబట్టి ఇక్కడ పబ్బులో ఇంత వ్యవహారం నడుస్తుందని అర్థమైంది. కానీ ఇది ఎన్నాళ్ళుగా నడుస్తుంది అనేది పోలీసులు ఎందుకు గుర్తించలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి. మొత్తం పరుగులు తీసింది, ఇవన్నీ కూడా పడేసి కుర్చీలన్నీ కూడా విసిరేసి జనాలు ఎటు పడితే అటు పరిగెత్తారు. పోలీసులు చితక్కొట్టేశారు, లాఠీలకు పని చెప్పారు. ఇది చూసి మిగతా పబ్బుల్లో ఉన్న యువత యువకుల కన్నా కాస్త కూస్త బుద్ధి రావాలి. రాత్రి పదకొండు తర్వాత విచ్చలవిడిగా పబ్బుల్లో ఎంజాయ్ చేయడం, బైక్ల మీద రావడం, రాత్రి పొరపాటున ఎవరన్నా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మాత్రం వాళ్ళ పరిస్థితి దారుణం. ఎందుకంటే రోడ్ల మీద వాళ్ళు వచ్చే హడావుడి అంతా ఇంత ఉండదు. బైకులు కార్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తప్ప తాగి రోడ్ల మీద ఒక రేసింగ్ లాగా పెట్టుకుంటున్న పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ ప్రధాన కారణం ఈ పబ్బే. ఇటువంటి పబ్స్ ఉండడం వల్లే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి పబ్బుల పైన నిఘా పెట్టాలి అనేది అయితే మొత్తం ఇక్కడ విజయవాడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే సందట్లో సడేమియా అని కొంతమంది ఇప్పటికే ఈ పబ్బుకి సంబంధించి ఆ రోజు ఏదైతే హడావుడి చేశారో ఆ హడావుడి జరిగిన ప్రాంతం అంతా ఇదే. కానీ సందట్లో సడేమియా కొంతమంది ఏంటంటే పోలీసులు వచ్చిన సందర్భంలో వేల రూపాయలు బిల్లు కట్టకుండా కొంతమంది జంప్ అయిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఓవరాల్ చూసుకుంటే ఇటువంటి పబ్స్ పైన అయితే ఖచ్చితంగా నిఘా పెట్టాలి. ప్రస్తుతానికైతే పబ్బు అంటే వీళ్ళకి ఫైన్ వేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. ఇటువంటి వాళ్ళపైన స్ట్రిక్ట్గా యాక్షన్ అయితే తీసుకోవాలి. మొదటి తప్పు కింద వదిలేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. బట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటారని చెప్పి కొంతమేర తెలుస్తున్నప్పటికీ ఇంకొకసారి ఇటువంటి ఘటన జరిగితే ఊరుకోమంటున్నారు. లెవెన్ టు లెవెన్ అంటే పొద్దున పదకొండు నుంచి రాత్రి పదకొండు వరకు మాత్రమే ఈ పబ్కి పర్మిషన్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. బేసిక్గా ఎక్కడైనా కూడా లెవెన్ వరకు మాత్రమే, టెన్ టు లెవెన్ వరకు మాత్రమే ఇక్కడ విజయవాడలో పబ్లిక్ పర్మిషన్ ఉంది. కానీ ఇది హైదరాబాద్ను తలదన్నే రీతిలో మెట్రోపాలిటన్ సిటీ కన్నా ఎక్కువ అన్నట్టుగా విజయవాడలో మరీ ఆ తెల్లవారుజాము నాలుగు ఐదు గంటల వరకు పబ్బులు నడపడం అనేది పూర్తిగా విజయవాడ ప్రజలకు ఇంకా పబ్బు కల్చర్ అనేది పూర్తిగా రాలేదు. కేవలము అంటే విజయవాడ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ముఖ్యమే కానీ పబ్బు కల్చర్ ఎంతవరకు రాలేదు. కానీ ఇప్పుడున్న పబ్బులు నిర్వహి నిర్వహిస్తున్న తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఇది రేపొద్దున ఈ యువత యువకులకైతే ఖచ్చితంగా చెడు మార్గం పట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటున్నారు కాబట్టి పోలీసులు గమనించారు. ఇటువంటి పబ్బులు ఇంకా విజయవాడలో చాలా పబ్బులు ఉన్నాయి. ఆ పబ్బులకి ఖచ్చితంగా నిఘా పెట్టి రాత్రి పదకొండు తర్వాత పబ్బులు ఎవరు ఎవరు లేకుండా చేయగలిగితే మాత్రమే ఇటువంటివి ఏ ఘటనలు జరగకుండా ఉండే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికైతే పబ్బు నిర్వాహకులు అయితే ప్రస్తుతానికి మీడియాతో మాట్లాడే పరిస్థితి అయితే కనబడలేదు. కానీ పది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కానీ వెలుగులోకి వచ్చినప్పటికీ దీనిపైన ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడలో ఉన్న పబ్బులన్నిటికీ కూడా ఇదే విధంగా పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు, సడన్ ఎంట్రీ ఇచ్చి ఇక్కడ ఏ విధంగా అయితే లాఠీ చార్జ్ చేసి యువత యువకుల్ని చల్లా చెదురుగా బాధపడేశారో అదేవిధంగా మిగతా పబ్లిక్లో సడన్ అటాక్ చేసి వాళ్ళకి స్ట్రోక్ ఇస్తే తప్ప యువత యువకులు మారే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళ తర్వాత అర్ధరాత్రి విజయవాడలో పన్నెండు తర్వాత బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి, ఎంత స్పీడ్గా బైకులు నడుపుతారో ఎంత ఫాస్ట్గా కార్లు నడుపుతారో అందరూ తెలిసిందే. సో ఇటువంటి పబ్బుల పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే విజయవాడ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి అయితే ఆ పబ్బుకి సంబంధించి అయితే ఎవరు మాట్లాడే పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతానికి అయితే పబ్ అయితే నడుస్తుంది. దీనిపైన ఇంకా సివియర్ యాక్షన్ తీసుకోవాలని అయితే విజయవాడ ప్రజలు కోరుతున్నారు. దీంతో పాటు పబ్బుల పైన ప్రత్యేకమైన నిఘా పెట్టాలని కూడా విజయవాడ ప్రజలు కోరుతున్న పరిస్థితి కనబడుతోంది.
అక్కడ the league infinity pub లో పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేసి అక్కడ మెరుపుదాడి చేస్తుంటే అక్కడ యువతంతా కూడా బయటికి వెళ్ళిపోతున్న విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు the league infinity pub timings వచ్చి మార్నింగ్ లెవెన్ టు నైట్ లెవెన్ పిఎం వరకు పెట్టుకున్నారు. కానీ ఇక్కడ ఆ రోజు జరిగిన హంగామా చూస్తే రెండు దాటినా కూడా అక్కడ యాజమాన్యం ఇంకా పబ్బు నడిపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అటుగా వెళ్లిన పోలీసులు గమనించడంతో అక్కడ మెరుపు దాడి చేయడంతో ఆ తతంగం అంతా కూడా బయటపడింది అని కూడా అక్కడ లైవ్ లో ఉన్న మా ప్రతినిధి చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. అసలు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ పబ్ కి సంబంధించి, యువతకి సంబంధించి కూడా ఆ పబ్స్ మీద అయితే యాక్షన్ తీసుకోవాలని కూడా అక్కడ ప్రజలు కోరుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏదో మెట్రోపాలిటన్ సిటీ లాగా ఇక్కడ యూత్ రెచ్చిపోతుంది. బట్ ఇక్కడ మనం పూర్తిగా పబ్ కల్చర్ రాలేదు పూర్తిగా విజయవాడలో అని కూడా అక్కడ చెప్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. యాజమాన్యం కూడా ఇప్పుడు మీడియాతో మాట్లాడే పరిస్థితి లేదు అని కూడా తెలుస్తోంది. విజయవాడ బందర్ రోడ్డులోని పబ్లో అర్ధరాత్రి హంగామా సృష్టించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత పబ్లో యువత చిందులు వేశారు. దీంతో లాఠీలకు పని చెప్పారు పోలీసులు. పబ్లోనే వంద మందికి పైగా యువత ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అర్ధరాత్రి రెండు దాటి దాటినా కూడా పార్టీలు అక్కడ కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు రావడంతో బిల్లు కట్టకుండా నూట యాభై మంది మందుబాబులు అక్కడి నుంచి పరారైనట్లుగా కూడా మనకి తెలుస్తోంది. విజయవాడలోని పబ్ల పేరుతో యువత రాత్రుళ్ళు నానా రచ్చ చేస్తూ ఉండడంపై పోలీసులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని ప్రముఖ పబ్లో అర్ధరాత్రి రెండు గంటలు దాటిన తర్వాత కూడా అక్కడ పార్టీలు కొనసాగుతున్న విషయాన్ని గుర్తించిన పోలీసులు అకస్మాత్తుగా దాడులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లో సుమారు నూట యాభై మందికి పైగా యువకులు, యువతులు మద్యం మత్తులో మునిగిపోయినట్లుగా గుర్తించడం జరిగింది. అయితే పబ్బు బయటకొచ్చిన కొంతమంది యువత యువకులు బందర్ రోడ్డుపై బాహాబాహికి దిగడం జరిగింది. ఈ సమయంలో నైట్ డ్యూటీలో ఉన్న పోలీసులు కనిపించడంతో మద్యం మత్తులో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని స్థానిక ఎంఆర్ఓ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇక పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతోనే పోలీసులు పబ్లోనే లాఠీచార్జ్ చేయగా పోలీసుల మెరుపు దాడితో కొంతమంది మందుబాబులు బిల్లు చెల్లించకుండానే ఆ పబ్బు నుంచి పరారైన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యవహారం విజయవాడ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా విజయవాడ ప్రతినిధి సాయి అందిస్తారు. Over to you Sai.
తప్ప తాగిన యువకులకి విజయవాడ పోలీసులు బుద్ధి చెప్పిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విజయవాడ బందర్ రోడ్లో చాలా కీలకమైన ప్రాంతంలో అర్ధరాత్రి అంటే రెండు దాటాక కొంతమంది యువతి యువకులు రోడ్డు మీద చిందులు వేస్తూ ఉంటే పోలీసులు అనుమానించి వారిని గుర్తిస్తే వారు తెల్లవారుజామున రెండు మూడు గంటలకి తప్పతాగి రోడ్డు మీద వాళ్ళు హడావిడి గందరగోళం సృష్టించినట్టు తెలిసింది. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఆరా తీస్తే విజయవాడలో ఉన్న ఎల్ఈపిఎల్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది బందర్ రోడ్లో. ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న నా వెనకాల కనబడుతున్న పబ్లో నుంచి వాళ్ళంతా కూడా బయటకు వచ్చారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది తెల్లవారుజామున మూడింటికి నాలుగింటికి బయటకు వస్తున్నారంటే పబ్బులు నడిపే విధానం ఏంటో అర్థం చేసుకోవచ్చు. పబ్బులో పక్క నుంచి పోలీసులు నిఘా పెడుతూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉన్నారు, పబ్బు టైం దాటాక ఖచ్చితంగా నడపద్దని చెప్తూ ఉన్నారు. కానీ ఏ పబ్ అయితే ఇప్పుడు మనకి విజువల్స్లో కనబడుతూ ఉందో ఆ విజువల్స్లో కనబడుతున్న పబ్, ఆ పబ్బు తాలూకా లోపల జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం ఇప్పుడు సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ద్వారా బయటకు వచ్చాయి. ఇవంతా కూడా ఒక వారం పది రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్. మొత్తం పబ్బులో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది యువతి యువకులు మద్యం మత్తులో చిందులు వేస్తూ హడావుడి హడావుడి చేస్తూ కనబడ్డారు. దీనికి సంబంధించి పోలీసులు ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు వచ్చాయి. ఇందుట్లో కొంతమంది అసలు స్పృహలో కూడా ఉన్న పరిస్థితుల్లో లేదు, అంత దారుణంగా ఇక్కడ పబ్బులు నడుపుతున్నారు, బార్ బార్లు నడుపుతున్నారు పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం కనబడుతున్న ఏదైతే the league infinity club ఇదేందో the league, ఈ పబ్బే, ఈ పబ్బుకు సంబంధించి ఇప్పుడు సీసీ ఫుటేజ్లో కనబడుతున్న హడావిడి జరిగిన పబ్. ఈ పబ్ లోపలికి ఒకసారి చూస్తే బేసిక్గా పబ్ టైం అనేది లెవెన్ టు లెవెన్, అంటే వీళ్ళు పెట్టుకున్న బోర్డు మీద లెవెన్ టు లెవెన్ ఉంది. కానీ ఇక్కడ పరిస్థితి లెవెన్ టు లెవెన్ అన్నట్టయితే ఏమాత్రం కూడా కనబడడం లేదు. ఓ పక్క పబ్లో ఏదైతే మనం చూసిన విజువల్స్లో చూసిన హడావుడంతా కూడా ప్రస్తుతం విజువల్స్లో కనబడుతుంది ఇక్కడే. అంటే బేసిక్గా రాత్రి పదకొండు దాటాక పబ్ను అయితే అసలు ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయడానికి వీల్లేదు. బట్ ఇక్కడ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. పూర్తిగా పోలీసుల నిఘా కొరవడింది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ పోలీసులు అనేది బేసిక్గా రోడ్డు మీదకి వచ్చి అక్కడ హడావుడి చేశారు కాబట్టి ఇక్కడ పబ్బులో ఇంత వ్యవహారం నడుస్తుందని అర్థమైంది. కానీ ఇది ఎన్నాళ్ళుగా నడుస్తుంది అనేది పోలీసులు ఎందుకు గుర్తించలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి. మొత్తం పరుగులు తీసింది, ఇవన్నీ కూడా పడేసి కుర్చీలన్నీ కూడా విసిరేసి జనాలు ఎటు పడితే అటు పరిగెత్తారు. పోలీసులు చితక్కొట్టేశారు, లాఠీలకు పని చెప్పారు. ఇది చూసి మిగతా పబ్బుల్లో ఉన్న యువత యువకుల కన్నా కాస్త కూస్త బుద్ధి రావాలి. రాత్రి పదకొండు తర్వాత విచ్చలవిడిగా పబ్బుల్లో ఎంజాయ్ చేయడం, బైక్ల మీద రావడం, రాత్రి పొరపాటున ఎవరన్నా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మాత్రం వాళ్ళ పరిస్థితి దారుణం. ఎందుకంటే రోడ్ల మీద వాళ్ళు వచ్చే హడావుడి అంతా ఇంత ఉండదు. బైకులు కార్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తప్ప తాగి రోడ్ల మీద ఒక రేసింగ్ లాగా పెట్టుకుంటున్న పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ ప్రధాన కారణం ఈ పబ్బే. ఇటువంటి పబ్స్ ఉండడం వల్లే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి పబ్బుల పైన నిఘా పెట్టాలి అనేది అయితే మొత్తం ఇక్కడ విజయవాడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే సందట్లో సడేమియా అని కొంతమంది ఇప్పటికే ఈ పబ్బుకి సంబంధించి ఆ రోజు ఏదైతే హడావుడి చేశారో ఆ హడావుడి జరిగిన ప్రాంతం అంతా ఇదే.